ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు ఎక్స్పర్ట్ ఇన్ ఆయుర్వేద, ఆక్యుపంచర్, అలాగే న్యాచురల్ సైన్సెస్ కూడా. సో దిలీప్ గారు మనతో ఉన్నారు. జనరల్గా ఇంతకు ముందు చాలా వైద్యాలు ఉండేవి, ఆయుర్వేద, ఇప్పటికి కూడా యునాని, సిద్ధ, అల్లోపతి, హోమియోపతి ఇలా. బట్ నాడీ వైద్యం అనేది మన భారతీయ సాంప్రదాయంలో ఒక భాగం. అప్పుడు ఏదైనా ఎంత పెద్ద ఇష్యూ కూడా అలా నాడి చూసి చెప్పేవాళ్ళు. మరి ఈ కాలంలో అది ప్రాక్టీస్ చేసేవాళ్ళు ఉన్నారా? ఉన్నారు. కాబట్టి ఈరోజు ఈ వీడియో దిలీప్ సార్ నాడీ వైద్యాన్ని బ్రతికించాలి, ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి ప్రత్యేక శ్రద్ధను తీసుకుంటూ నాడీ వైద్యాన్ని ముందుకు తీసుకెళ్ళాలని ట్రై చేస్తున్నారు. మరి అసలు నాడీ వైద్యంలో ఇప్పుడు ఈ జనరేషన్లో నాడీ వైద్యం సిచ్యువేషన్ ఎలా ఉంది, ముందుకు తీసుకెళ్తున్నారా లేదా, ఈ విషయాలన్నీ మాట్లాడదాము. నమస్తే సార్.
నమస్తే.
సో ఇంతకుముందు ఏ టెస్ట్లు లేవు, ఈవెన్ పెద్ద పెద్ద వ్యాధులు కూడా షుగర్ టెస్ట్లు కూడా కొన్ని ప్రత్యేకమైన మెథడ్స్ ఉండేవట.
అవును. అవును.
ఈ ప్రతి దానికి ఇప్పుడు హాస్పిటల్స్కి వెళ్ళాలి, డబ్బులు కట్టాలి. మనకి ఏదైనా చిన్నది వచ్చినా కానీ 1 లక్ష, కనీసం ఒక 50,000 వదిలించుకుంటే కానీ అసలు మనకి ఏంటనేది తెలియదు. అప్పుడు ఇప్పటికి మరి డిఫరెన్స్ ఏంటి? మీరు ఎలా ముందుకు తీసుకెళ్ళాలనుకుంటున్నారు ఈ నాడీ వైద్యాన్ని?
అయితే చూడండి, ఇంతకుముందు ఒక గతంలో కూడా ఒకసారి ఒక వీడియోలో చెప్పాను నేను. మనము 2025లో ఉన్నాం. కానీ ఈ మోడర్న్ సిస్టమ్ అంటే ఈ అలోపతి సిస్టమ్ వచ్చేసి 180 సంవత్సరాలు అవుతుంది. ఒకసారి మైనస్ చేసి చూస్తే ఎలాంటి విద్యలు ఉన్నాయి, ఎలాంటి వైద్య విధానాలు ఉన్నాయి, అంత అంటే గత అంటే దాదాపు ఒక 2000 సంవత్సరాలు తీసుకుంటే కూడా అప్పుడున్న మనుషులు ఉన్నారు, వ్యాధులు ఉన్నాయి. అంటే అప్పుడు కూడా క్యాన్సర్ అనేవి జబ్బులు అప్పట్లో కూడా ఉన్నాయి. కానీ ఎలా టెస్ట్ చేసేది, ఎలా పసిగట్టేది, ప్రతి ఆయుర్వేద వైద్యులు ఎలా నేర్చుకునేది, వాళ్ళ సాధన ఏంటి, వాళ్ళు ఎలాంటి అంటే ఇప్పుడంటే డిగ్రీలు అండి, అప్పుడేం డిగ్రీలు ఉన్నాయి, ఎలాంటి డిగ్రీలు లేవు. అప్పుడు ఉన్నది ఒకే ఒక డిగ్రీ, ఒక గురువు దగ్గర సేవ చేసుకుంటూ పోతే ఇదే పెద్ద డిగ్రీ. అంటే ఒక గురువు దగ్గర సేవ చేసుకుంటూ అక్కడ ఉన్న విద్యలు నేర్చుకుంటూ అభ్యసిస్తూ అలా నేర్చుకున్న విద్యలకు విలువ ఎక్కువ అండి.
అక్కడే నేర్చుకుంటూ. ఓకే.
అంటే చెప్పాలంటే ఈ భారతదేశంలో ఉన్న వైద్య విధానము ప్రపంచ దేశాల్లో ఎక్కడ కూడా లేదు. అలాంటి మూలాలు ఉన్నాయి మనకు, ఆయుర్వేద మూలాలు అలాంటి స్టాండర్డ్స్ ఉన్నాయి. దాంట్లో ఒకటి ప్రత్యేకంగా చెప్పాలంటే నాడి విద్య. మనం నాడి పట్టుకుంటే మనం ఏం ఆలోచిస్తున్నాం కూడా చెప్పొచ్చు. మనం డైరెక్ట్ అంటే నా ముందుకు కొంతమంది పేషెంట్స్ వచ్చి ముంగట కూర్చుంటారు. కూర్చుంటే ఫస్ట్ ఏం చూడండి, జస్ట్ ఇలా నాడి చూసేసి మీకు ఈరోజు అంటే ఈరోజు కాకుండా వాళ్ళకు ఒక 10 years నుంచి ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నీ కూడా ఒక్క పల్స్లో తెలిసిపోతుంది.
తెలిసిపోతుందా?
మీరు ఈ ప్రాబ్లం నుంచి బాధపడుతున్నారండి, మీరు ఈ రూట్ను, మీకు రూట్లో ఈ ప్రాబ్లం ఉంది, రూట్లో ఈ ప్రాబ్లం ఉండడం వల్ల ఇలాంటి సిమ్టమ్స్ ఉంటాయి అని చెప్పడం జరుగుతుంది. నాడి విద్యలో అలాంటి గుణాలు ఉన్నాయి కాబట్టి నాడి విద్య యొక్క గొప్పతనం ఎంత చెప్పినా తక్కువనే. కాబట్టి ప్రతి ఆయుర్వేద వైద్యుల్లో ఈ నాడి విద్య అనేది వాత పిత్త కఫ అనే కాకుండా వాళ్ళ ఎమోషన్స్ని కూడా చెప్పడం, వాళ్ళ క్యారెక్టర్స్ చెప్పడం, వాళ్ళు ఏ టేస్ట్ ఎక్కువ తిని ఉంటారు, ఏ టేస్ట్ ఎక్కువ. ఇప్పుడు కరెక్ట్గా నాడి చూస్తే మేము వాళ్ళు ఒక వారం గత వారంలో ఏమేమి తినారు అని కూడా మేము చెప్తామన్నమాట. అలాంటి స్టాండర్డ్స్ ఉంటాయి. కానీ ఈ మోడర్న్ సిస్టమ్కి ఇది ఎప్పటికీ అర్థం కాదు. ఎందుకంటే దీని యొక్క ఇలాంటి సబ్జెక్ట్ ఒకటి ఉందన్న నాలెడ్జ్ కూడా వాళ్ళకి లేదు.
ఓకే.
ఉంటే కూడా అది కరెక్ట్ కాదని కొట్టిపడేస్తుంది. కొన్ని వేల సంవత్సరాల కింద నుంచి ఉన్న ఒక నాడి విద్యని తప్పు పట్టేటప్పుడు బాగా గుర్తుపెట్టుకోండి, అవగాహన లేకుండా కామెంట్ చేయడం కరెక్ట్ కాదు. మీకు ఎలాంటి అవేర్నెస్ ఉంది దీని మీద? ఇప్పుడు నాకు ఒక పారాసిటమాల్ మీద నాకు అవగాహన లేదు, నేను ఇవ్వనండి, నేను ఇవ్వను. అదే నేను ఒక అల్లం రసం ఒక ఫీవర్కి ఒక పారాసిటమాల్ ఇస్తారు, అదే ఫీవర్కి నేను ఫాస్టింగ్ పెడతా, లేకపోతే ఇంత కొంచెం అల్లం రసం ఇస్తే తగ్గిపోతుంది. నాకున్న నాలెడ్జ్ ఇదే, మీకున్న నాలెడ్జ్కి పారాసిటమాలే కరెక్ట్ అని అనుకుంటే ఒక్కసారి ఆ పారాసిటమాల్ ట్యాబ్లెట్ వెనకాల ఒకసారి చదివి చూడండి, Paracetamol overdose in injury to liver అని చెప్పేసి రాసి పెట్టి ఉంటారు.
ఓకే.
మనం ఏం చేస్తాం, పుటానాలు పల్లీలు వేసుకున్నట్టు వేసేసుకుంటాం మనం నోట్లో. కానీ పారాసిటమాల్ కూడా overdose injury to liver అని రాసి పెడితే కూడా మనం వాడుతున్నాం. అదే మనం ఇంట్లో ఉన్న కొంచెం అల్లం రసం వాడితే ఫీవర్, కోల్డ్, కాఫ్ అన్నీ తగ్గుతాయి. ఎందుకు ఈ అవేర్నెస్ లేదు మనకు? గుర్తించాలి మనం. ఆయుర్వేద వైద్య విధానంలో ఒంటింటికి ఎంత ప్రాధాన్యత ఉందనేది కూడా మనకు తెలుసుకోవాలి. నాడి విద్యలో కోల్డ్ నుంచి క్యాన్సర్ వరకు కూడా నాడి వైద్యం ద్వారానే పసిగట్టి వాళ్ళ ఎమోషన్స్, వాళ్ళ రూట్ కాజ్లో ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ రూట్ కాజ్ నుంచి ఎలా తగ్గించాలనేది చాలా గొప్పగా చెప్పిండ్రు. మా తాత ముత్తాతల నుంచి వైద్య విధానం వచ్చింది. అంత ఈజీగా రాలేదండి నాలెడ్జ్ ఇది. మా నాన్న 80 సంవత్సరాలు ఉన్నారు ఇప్పుడు. నాడి చూసే చెప్తారు ఇప్పటికీ. చూసి నువ్వు పలానా రోజు నుంచి ఈ టేస్ట్ ఎక్కువ తిన్నావు, అందుకే నీ లోపల, అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్గా చెప్తాను నేను. ఒకరు ఎవరో బాగా మసాలాలు తినే అలవాటు ఉంటుంది, వాళ్ళ నాడి పట్టుకుంటేనే కరెక్ట్గా తెలిసిపోతుంది వాళ్ళకు లంగ్స్లో ఇన్బ్యాలెన్స్ ఉంటుందని తెలిసిపోతుంది మాకు.
ఓకే.
బాగా అబ్జర్వ్ చేస్తే ఈ మసాలా ఫుడ్ ఎక్కువ తినే వాళ్ళకు వాళ్ళకి తెలియని ఒక ఎమోషన్ ఏది ఎక్కువ ఉంటుంది తెలుసా అండి? వాళ్ళకి తెలియని ఒక దుఃఖం వస్తుంటుంది. వాళ్ళకు ఎమోషనల్ ఇన్బ్యాలెన్స్ చాలా ఎక్కువ జనాలు ఉండేదానికి రీజన్ ఏం తెలుసా? ఈ స్పైసీ ఫుడ్ తినడం వల్లనే, ఈ మసాలాలు తినడం వల్లనే. అంటే అది తినడం వల్ల లంగ్స్ అనేది ఓవర్ డోస్ అయిపోతుంది, దానికి లంగ్స్ అనేది తీసుకోలేదు. కాబట్టి అక్కడ లంగ్స్ యొక్క ఊపిరితిత్తుల యొక్క ఎమోషన్ ఏంది అని చూస్తే దుఃఖం అనేది ఉంటుంది ఒకటి.
ఈ సారో అనేది అంటే ఆ దుఃఖం అనేది జనరల్గా అందరికీ కొంతమందికి వస్తుంది, రాదు. కానీ ఈ స్పైసీ ఫుడ్ తినే వాళ్ళని ఒక్కసారి బాగా అబ్జర్వ్ చేస్తే వాళ్ళకి లంగ్స్లో ఇష్యూస్ ఉంటాయి. వాళ్ళు బాగా మసాలా తినే వాళ్ళకు మోషన్ కూడా ఫ్రీగా పోరు. లంగ్స్, లార్జ్ ఇంటెస్టైన్ ఒక పేరు ఉంటుంది అనమాట. ఇవన్నీ మనం నాడి విద్యల్ని కనుక్కొని నీకు మోషన్ ఫ్రీగా లేదు, నువ్వు ఈ ఫుడ్ ఈ టేస్ట్ ఎక్కువ తినడం వల్ల నీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పేసి టకటక చెప్పేయచ్చు అనమాట. దాంట్లోనే ఎగ్జాంపుల్ నాడి పట్టుకొని లివర్ బాగాలేదనుకోండి, వాళ్ళకి ఇరిటేషన్, కోపం, చిరాకు ఇవన్నీ ఎక్కువ ఉంటాయి. దానివల్ల muscle system, nervous system, tendon system అంతా కూడా డ్యామేజ్ అవుతుంది.
ఓకే.
చిన్న వయసులో కూడా ఇది చాలామందికి డైజెషన్ ప్రాబ్లమ్స్ రావడానికి రీజన్ కూడా ఇది అని. అంటే నాడిలో మనం ఏమైతే రూట్ కాజ్ చెప్తుందో, నాడి పట్టుకున్నప్పుడు రూట్ కాజ్లో ఎక్కడ ప్రాబ్లం ఉందో, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక లివర్ బాగాలేదనుకోండి, 350 రోగాలు వస్తాయండి. కానీ ఈ 350 రోగాలకు 350 <clears throat> టెస్టులు ఉన్నాయి బయట మార్కెట్లో. బయట ల్యాబ్ టెస్ట్కి వెళ్తే 350 రకాల టెస్టులు ఉన్నాయి. ఈ 350 రకాల టెస్టులు బ్లడ్ టెస్టులు చేయించుకునేసరికి వాళ్ళ ఆస్తులన్నీ అమ్ముకోవాలి. అమ్ముకున్న బాగవుతుందా? నీకు ఇది ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లం ఉందని చెప్పడమే తప్ప రూట్ కాజ్ నుంచి లివర్ ప్రాబ్లం ఉన్నప్పుడు లివర్ని సరిచేయండి. లివర్కి ఏం కావాలి? పులుపు మానేసి కొంచెం ఫాస్టింగ్ చేస్తే లివర్ తనంత తానే బాగా చేసుకుంటుంది. బాడీలో అన్ని డిసీజ్ని ఇప్పుడు ఎగ్జాంపుల్ మనకి ఎక్కడైనా గాయమైంది, ఇప్పుడు ఇక్కడ ఆటోమేటిక్గా ఇప్పుడు ఏదైనా బ్లేడ్ తెగి కట్ అయింది, చూద్దాం కాసేపు వదిలేస్తే బ్లడ్ ఆగిపోతుంది. బాడీ తనంత తానే హీల్ చేసుకునే కెపాసిటీ ఉన్నప్పుడు మనము ఇంటర్నల్ ఆర్గాన్స్కి కూడా కొంచెం టైం ఇవ్వాలి, తనంత తానే బాగా చేసుకునే టైం ఇవ్వాలి.
ఓకే.
ఏ ఏ ఆర్గాన్కి ఏ టేస్ట్ పడదనేది అవగాహన ఉండాలి. ఉంటే ఆటోమేటిక్గా అన్ని డిసీజ్ తగ్గుతాయండి. ఎనిమల్స్ చూడండి, వాటికి ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా ఫస్ట్ అది ఏం చేస్తుంది తెలుసా? ఫుడ్ తినడం ఆపేస్తుంది. బాగా అబ్జర్వ్ చేయండి. ఒక ఆవు కానివ్వండి, ఒక డాగ్, ఇంట్లో పెంచుకునే డాగ్ కానివ్వండి, దానికి ఫీవర్ వచ్చినా ఇంకేదైనా ప్రాబ్లం ఇంటర్నల్గా ఏదైనా బాగాలేకపోయినా అది ఫుడ్ పెట్టి చూడండి, తినదు. ఆవులు కూడా అంతే అండి. ఏదన్నా దానికి లోపల ప్రాబ్లమ్స్ వచ్చినాయంటే మేత ఎంత వేయండి తినదు. కానీ మనుషులమే ఫీవర్ వచ్చినప్పుడు పాలు బ్రెడ్ తింటాం. అసలు ఆ రెండు కూడా పాయిజన్ అని 100 సార్లు చెప్పి ఉంటాను నేను.
హెవీ
ఫీవర్ టైంలో పాలు
అండ్ డైజెషన్ అవ్వడానికి కూడా చాలా హెవీగా ఉంటాయి కదా సార్ పాలు.
కాబట్టి ఆ పాలు పడవు ఫీవర్లో ఉన్నప్పుడు. కాఫ్ కోల్డ్ ఇప్పుడు సీజన్, ఇప్పుడు ఈ రైనీ సీజన్లో కాఫ్ కోల్డ్ ఫీవర్ అనేది జనరల్గా వస్తుంటాయి, న్యాచురల్గా వస్తుంటాయి.
Bread also maida, maybe maida common thing, న్యాచురల్గా వచ్చేవి.
ఆ టైంలో చూస్తే వాళ్ళు పాలు ఇవ్వడము, ఏదైనా మంచిగా వాళ్ళకి టేస్ట్గా ఇస్తారు ఫుడ్ కూడా. అంటే ఫుడ్ పోదని చెప్పేసి ఇంకా మంచిగా టేస్ట్గా పెట్టిస్తారు. పాలు, బ్రెడ్, లేదంటే ఉప్మా లాంటివి బాగా ఎక్కువ ఆయిల్ వేసేసి ఉప్మా చేయడం ఇలాంటివి చేసేస్తారు. అంటే ఇవన్నీ కరెక్ట్ కాదు. జస్ట్ ఒక 12 hours fasting, 24 hours fasting ఉండి చూడండి, బాడీ తనంత తాను ఎంత బాగా రిపేర్ చేసుకుంటుంది.
24 hours ఎవరైనా చేయొచ్చా ఇది?
ఎవరైనా చేయొచ్చు అండి. 24 గంటలు తినకపోవడం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు.
షుగర్ ఉన్న వాళ్ళు, షుగర్ ఉన్న వాళ్ళు కూడానా?
ఖచ్చితంగా ఖచ్చితంగా కళ్ళు తిరిగి కింద పడిపోతుంది, ఏమవుదండి.
అవునా?
ఏమీ అవ్వదు.
ఆ!
ఎందుకంటే మన లివర్లో ఫ్యాట్ అనేది కొంచెం డిపాజిట్ అయి ఉంటుంది.
హ్మ్.
బాడీ తనంత తాను బ్యాలెన్స్ చేసుకునే దానికి మనకు స్టోర్ చేసి పెట్టుకుని ఉంటుంది.
హ్మ్.
అదంతా ఆ ఎనర్జీని అంతా కూడా బాడీ అంతా వాడుకుంటుంది.
హ్మ్.
లివర్ అనేది మన బాడీకి ఎనర్జీని ఇచ్చే అంత కెపాసిటీ ఉంటుంది. ఒక 2 days 3 days తినకపోయినా సరే మన లివర్ అనేది అన్నిటికీ ఎనర్జీని ఇచ్చే కెపాసిటీ ఉంటుంది అనమాట.
హ్మ్. ఓకే.
కాబట్టి కొద్ది కొద్దిగా అవేర్నెస్ రావాలి జనాల్లో.
హ్మ్. హ్మ్.
వస్తే ఈ నాడి విద్యకి ప్లస్ ఈ ఆయుర్వేద వైద్యానికి చాలా ప్రాముఖ్యత ఉంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి అవేర్నెస్ లేకపోవడం వల్ల నాడి విద్య అనేది కనుమరుగైపోతుంది.
హ్మ్. హ్మ్.
అలాంటి విద్యని నేను ఇంకా చేయడం అనేది నాకు ఒక హ్యాపీనెస్, నాకు సెల్ఫ్ హ్యాపీనెస్. ఇప్పుడు చాలామందికి ఇట్లా వచ్చి చూసిన వెంబడే టకటక అని చెప్పేస్తానండి నేను. వాళ్ళ ఎమోషన్స్ చెప్పేస్తాను, వాళ్ళ ఏ టైంలో తింటారు, వాళ్ళు ఏ టైంలో ఏం చేస్తారు అనేది కూడా ఈజీగా తెలిసిపోతుంటుంది అనమాట.
హ్మ్.
వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, ఏం లేదు, మొత్తం ఒక నాడి పట్టుకుంటే మొత్తం చెప్పేయగలుగుతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇలాంటి విద్యను నేను చేయడం అనేది ఇంకా నాకు సంతోషకరం. ఇంకా ముందు కూడా చాలామందికి, అంటే ఇప్పటికే చాలామంది సెలబ్రిటీస్, చాలామంది మంచి మంచి విఐపీస్ వస్తున్నారు.
హ్మ్. హ్మ్.
సార్ ఎలా సార్ నాడి పట్టుకుని మరి అలా ఎలా చెప్తున్నారు సార్ అని చెప్పేసి అంటారు.
హ్మ్. హ్మ్.
కొంతమంది నన్ను టెస్ట్ చేసేదానికి వస్తున్నారు.
ఓకే.
అసలు నిజమా ఇది అబద్ధమా, అసలు ఏదో కూర్చొని ఏదో వీడియోలో చెప్తున్నాడు అని.
ఈ అదే ఎదుటి వాళ్ళకి మంచి చేయాలంటే ముందు మనం చాలా మనం టెస్ట్‌లు ఎదుర్కోవాలి చాలా.
<laughs> అట్లా నా వెబ్సైట్లో కూడా చాలా కామెంట్స్ ఉంటాయి, చాలా పాజిటివ్ కామెంట్స్ ఉంటాయి.
వాళ్ళకి కాదు. హ్మ్. హ్మ్. హ్మ్.
చాలామంది ఇన్స్పైర్ అయ్యి అబ్బో నిజంగా సార్ ఇలా నాడి చూసిన వెంబడే టక్కుమని చెప్పేశారు మా ప్రాబ్లమ్స్ అన్నీ కూడా, దీనికోసం నేను అనవసరంగా టెస్టులకు నేను లక్షలు లక్షలు తగలబెట్టినా అసలు అని చెప్పేసి చాలామంది చెప్పుకుంటారు అనమాట.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇలాంటి వైద్య విధానం ఉంది అనేది కూడా గుర్తించి ఇంకా చాలా ఎలాంటి టెస్టులు లేకుండా రూట్ కాజ్ నుంచి చాలా ఈజీగా తగ్గించుకునే మార్గాలు చాలా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలుసుకోకపోవడం అనేది కొంచెం బాధాకరమైన విషయం.
హ్మ్. అంటే
ప్రతిదానికి టెస్టులు అనేది కరెక్ట్ కాదు, సరైనది కాదు.
ఇప్పుడు ఎందుకు అంటే కూడా ఇప్పుడు అలోపతి ఉంది సార్ మెడిసిన్.
అవును,
ఇప్పుడు వేసుకుంటే ఒక ఈవినింగ్ కల్లా తగ్గుతుంది. ఆ వేలో ఆలోచిస్తారు. ఆయుర్వేద వాడితే కనుక కొంచెం లాంగ్ టైం వాడాల్సి వస్తుంది అని చెప్పి. బట్ దీని నుంచి సైడ్ ఎఫెక్ట్స్ రావు, దాని నుంచి వస్తాయి, లేదా ఇంకేదైనా ఇబ్బంది కలుగుతుంది బాడీకి, అది ఆలోచించుకోవట్లేదు. అండ్ నిజంగా మీరు తీసుకునే ఇనిషియేటివ్ అయితే చాలా ప్రైజ్ చేయాలి, ముందుకు తీసుకెళ్ళాలని కూడా మేము కూడా కోరుకుంటున్నాము. Thank you so much sir.
thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.